జనకుడు దశరథుడి వద్దకు వచ్చాడు. మా భాగ్యము కొలది రఘువంశ రాజులతో వియ్యమందటం వల్ల మా కులము పావనము అయ్యింది. రేపు నేను చేయబోయే యజ్ఞము పూర్తి అయిన తరువాత వివాహ మహోత్సవ కార్యక్రమము జరుపుటకు అనుమతి ఇవ్వండి. ఓ జనక మహారాజా, తమరు కన్యాదానం చేస్తేనే మేము స్వీకరించగలము. కాబట్టి కన్యాదాన ముహూర్త నిర్ణయం మీది. మీరు ఎలా చెపితే అలా. తెల్లవారింది. జనకుడు అగ్నికార్యము యజ్ఞము పూర్తి చేశాడు. తన పురోహితుడైన శతానందునితో తన తమ్ముడు శతధ్వజుని కుటుంబమును వివాహమునకు తీసుకుని వచ్చుటకు తగిన ఏర్పాట్లు చేయండి. మరునాడు ఉదయం జనకుడు అగ్నికార్యము యజ్ఞము పూర్తి చేశాడు. శతానంద, మా తమ్ముడు శతధ్వజుని అతని కుటుంబమును ఈ వివాహమునకు తీసుకుని రావటానికి తగిన ఏర్పాట్లు చేయండి. శతానందుడు వెంటనే జనకుని సోదరుడు అయిన కుశధ్వజుని తీసుకుని రావటానికి సాంకాశ్య నగరమునకు దూతలను పంపారు. వారు జనకుని సందేశము వినిపించారు. వెంటనే కుశధ్వజుడు జనకుని ఆజ్ఞతో తన బంధుమిత్ర పరివారముతో మిథిలా నగరముకు వచ్చాడు. అన్న తమ్ముడు ఇద్దరు ఆలోచించుకుని బుద్ధిశాలి అయిన మంత్రి సుదాముని దశరథ మహారాజును తీసుకుని రమ్మని పంపాడు. సుదాముడు దశరథుడికి విన్నవించాడు. దశరథుడు తన పురోహితుడు మరియు ఋషులను తన వెంట తీసుకుని జనకుడి వద్దకు వెళ్ళాడు.